నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. vikarabad జిల్లా tandur పట్టణంలో ఎన్నికల ప్రచారం జోరు అందుకుంది. గురువారం 36, 11వ వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు యువ నాయకులు న్యాయవాది కల్వ సిరి చందన మరియు బంటు వేణుల వారి వారి వార్డులలో కార్యకర్తలు నాయకులతో కలిసి విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రతి గడప గడపకు తడుతూ తమకు ఓటు వేసి గెలిపించాలని గుర్తును చూపిస్తూ ఇంటింటా తిరిగారు. పార్టీ చేపడుతున్న పలు అభివృద్ధి పనులను వివరిస్తూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని, తమకు అవకాశం కల్పించాలని ఓటర్లను చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. తమకు ఒక్కసారి ఓటు వేసి కౌన్సిలర్గా అవకాశం కల్పిస్తే వార్డు రూపురేఖలు మారుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు అందరికీ నా నమస్కారం. నా పేరు సిరిచందన. నేనుకి మన వార్డుకి ఖచ్చితంగా ఏదో ఒకటి విధంగా సహాయం చేద్దామనే ఈ బరిలోకి దిగాను. ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తానని మీరు నమ్మండి. నా పైన నమ్మకం ఉంచి మీరు నన్ను నాయకురాల్ని చేస్తే నేను మీ అందరికీ సేవకురాలను అవుతాను. ఖచ్చితంగా మీ అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను. ఇంటింటికి వెళ్ళి అన్ని సమస్యల్ని తెలుసుకొని మేము నిన్ననే ఒక మేనిఫెస్టో అనేది తయారు చేసుకున్నాము. ప్రతి ఒక్క సమస్యని మా అందుబాటులోకి తీసుకొని ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ మేము మీకు సాల్వ్ చేసి చూపిస్తాము. ముఖ్యంగా నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ మరియు క్లీన్లీనెస్, మున్సిపాలిటీ ఇష్యూస్ కానీ, పెన్షన్ స్కీమ్స్ కానీ, ఇంకా కొంతమందికి రేషన్ కార్డ్స్ ఇష్యూస్ కానీ ఉన్నాయి. ఫస్ట్ థింగ్, మనం గెలిచిన వెంటనే ఈ పనులన్నీ సక్రమంగా పూర్తి చేస్తాము. ఎమ్మెల్యే గారు మన మనోహర్ రెడ్డి అన్న చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఖచ్చితంగా భారీ ఎత్తున ఫండ్స్ రానున్నాయి. మనం అనుకున్నది సాధిస్తే ఖచ్చితంగా మన వార్డ్ని అభివృద్ధి చేసుకుందాం. అందరూ నాకు సపోర్ట్ చేసి మీ ఆశీస్సులు అందరితో ఉండాలి అని కోరుకొని ఈ నన్ను విజయవంతంగా గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి అమూల్యమైన ఓట్ని నాకు వేసి గెలిపించండి. కాంగ్రెస్ని గెలిపించండి. చేతి గుర్తుకే మీ ఓటు వేయండి.
ఈరోజు తాండూరు పట్టణంలోని సాయిపూర్ గ్రామంలో 11వ వార్డులో క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. నా పేరు బంటు వేణుగోపాల్, సాయిపూర్ 11వ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిని. అలాగే ఈరోజు ఈ జనాలు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ 11వ వార్డులోనే కాదు, ఏ వార్డులో 36 వార్డులో ఏ వార్డుకైనా బీఆర్ఎస్ బీజేపీ కన్నా ఎక్కువ కాంగ్రెస్ అభ్యర్థి వెంబడి పబ్లిక్ ఉన్నారు. ఇది ప్రజాదరణ చూస్తుంటేనే ప్రతి ఒక్క వార్డులో మాకు ఎలా అనిపిస్తుంది అంటే ఆల్రెడీ విజయం ఖాయం అన్నట్లా అనిపిస్తుంది. నా ఒక్క వాడే కాదు, 30 వార్డులో కూడా కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఏదో చైర్మన్ అవుతుంది అదైతే అంటారు, ఎప్పటికీ మీరు కాలేరు. ఎందుకంటే కాంగ్రెస్కు మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనూ భారీ మెజార్టీ వచ్చింది. ఆడెక్కడ ఒక టీఆర్ఎస్ క్యాండిడేట్ బీజేపీ ఎంపీ ఉన్న ప్లేస్లోనే గెలవలేకపోయినారు వాళ్ళు. మేము కాంగ్రెస్ గెలిచి చూపించినాం. కాబట్టి మాకు ఈ మున్సిపల్ పీఠం కూడా మాకు చాలా చిన్న విషయము. ఖచ్చితంగా 100% ఈ మున్సిపల్ కాంగ్రెస్ కూర్చుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు అభివృద్ధి షాయిపూర్ డెవలప్మెంట్ కావాలంటే ఎమ్మెల్యేగా సహకారంతో చాలా డెవలప్మెంట్ చేస్తున్నాము. అలా ఇంకా ఇంకా డెవలప్మెంట్ కావాలంటే మన రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి ఎమ్మెల్యేగా సహకారం చాలా ఉంది కాబట్టి ఈ సాయిపూర్లోని ఈ 9, 10, 11, 12 ఈ 4 వార్డులలో భారీ మెజార్టీతో మన కాంగ్రెస్ కౌన్సిలర్లను గెలిపాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. తాండూరులోని 11వ వార్డు పెద్దలకు, చిన్నలకు మరియు ఉపాధ్యాయులకు, నా స్నేహితులందరికీ ఒకటే విజ్ఞప్తి. 11వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డాను. పోయినసారి కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించి 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతున్నాను. ఆ సీరియల్ నెంబర్లో నాది మూడవది. మూడవ స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీపై చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి 11వ వార్డు అందరికీ విన్నవించుకుంటున్నాను. Thank you.
11వ వార్డు జై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బంటు వేణుగోపాల్, అలాగే బంటు మల్లప్ప గారు మొత్తం కాంగ్రెస్ పార్టీ లీడర్తో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా ఫస్ట్ వేణన్న, అందరూ వేణన్న అని గుర్తుపడుతున్నారు. అన్న, లాస్ట్ టైం కొంచెం ఓట్లతో మీరు ఓడిపోయారు, ఈసారి కంపల్సరీ మిమ్మల్ని గెలిపిస్తాము, మీరు ఎందుకు వస్తున్నారని వేణన్న కొంటారు. నేనే బలవంతంగా అన్న నేను నడవాలని పోదామంటుండే ఇట్లా ప్రతి ఒక్కరు అన్న నేను చేస్తామన్నారు. ఎందుకంటే లాస్ట్ టైము కొన్ని ఓట్లతో ఓడిపోయిండు. ఇంకోటి ఈ గల్లీలో ఏ గల్లీలో ఏ రోడ్డు ఏం కావాలనేది భారీ అవగాహన ఉన్నాను. ఇంకోటి లోకల్ షాయిపూర్ కోసం ఉన్నది. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మున్సిపల్లో 18 కోట్లతోటి డెవలప్మెంట్ పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి. సో రేపటికి మనకు 11వ వార్డు డెవలప్మెంటే కానీ తాండూరు మున్సిపాలిటీ డెవలప్మెంట్ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన మున్సిపాలిటీని అలాగనే ఈ షాయిపూర్ ప్రాంతాన్ని డెవలప్ చేసుకునేకే మనకు అవకాశం ఉంటుంది. సో ఓటర్ మహాశయులందరూ చేతి గుర్తుకు ఓటేసి బంటు వేణుగోపాల్ అన్నని 11వ వార్డు నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.